పురంద్రీశ్వరికి bjp నేతలు కీలక పదవి ఇవ్వబోతున్నారని చెప్పి ఒక టైటిల్ పెట్టున్నాం. అంతేకాదు, దాని కంటిన్యూషన్గా చంద్రబాబు నాయుడే ఈ అంశంలో చాలా సీరియస్గా ఇన్వాల్వ్ అయ్యారు, చాలా సీరియస్గా చక్రం తిప్పారని కూడా ఇంకో టైటిల్ పెడతాం జరిగింది. ఎస్, ఈరోజు చూసినట్లయితే పురంద్రీశ్వరికి సంబంధించి చాలా రోజులుగా చాలా రకాల ప్రచారం జాతీయ స్థాయిలో జరుగుతూ వస్తుంది. ఆమె ఎక్కడ తన గురించి ఎంత ప్రచారం జరుగుతూ ఉన్నా purandeswari ఎక్కడ తనకు ఆ పదవి కావాలనో తను రేస్లో ఉన్నాను అనే అంశాన్ని మాత్రం ఇప్పటిదాకా బయట ఎక్కడ కూడా ఆమె రివీల్ చేసే ప్రయత్నం చేయలేదు. యాక్చువల్గా మనకి purandeswari అంటేనే చాలా హుందా రాజకీయాలు చేస్తారనే అంశం గుర్తొస్తుంది. ఇన్ని సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్రలో ఎక్కడా కూడా ఒక పరుష పదజాలం మాట్లాడిన వ్యక్తిగా మనకు purandeswari కనిపిస్తుంది. నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను, మహిళలకు చాలా తక్కువ అవకాశాలు వస్తాయి రాజకీయాల్లో. ఎంత బ్యాక్గ్రౌండ్ ఉన్నప్పటికీ, వాళ్ళ తండ్రి సీఎంగా చేసినప్పటికీ, విశ్వవిఖ్యాత నటనా సార్వభౌముడు అయినప్పటికీ purandeswari కూడా అలానే వచ్చింది అవకాశం. కానీ ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోవడం వేరు, దాన్ని హుందాగా నిలబెట్టుకోవడం వేరు, హుందాతనంతో రాజకీయాలు చేయడం వేరు, హుందా బా అయిన భాషను మాట్లాడడం వేరు. అవన్నీ కూడా పుణికిపుచ్చుకొని ఉన్నారు కాబట్టి purandeswari మీద ఎప్పుడు కూడా ఏదైతే రాజకీయాల్లో కూడా ఆమె మీద ఒక సాఫ్ట్ కార్నర్ ఉంటుంది, ఆ వ్యక్తిత్వమే కాదు అటు రాజకీయాల్లో కూడా. అక్కడ మనం చూసినట్లయితే పర్టికులర్గా మా రాజకీయ ఒకసారి ప్రస్థానాన్ని గమనిస్తే చంద్రబాబు నాయుడుతో లక్ష్మీపార్వతి ఎపిసోడ్ తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయిన క్రమంలో ఆమె తన భర్తతో పాటు ఆ రోజు చంద్రబాబు నాయుడుతో విభేదించి బయటికి రావడం జరిగింది. వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత వైఎస్ఆర్ వైఎస్ రాజశేఖర రెడ్డి వాళ్ళని కాంగ్రెస్ వైపు తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. చేసిన తర్వాత కాంగ్రెస్ నుంచి ఆవిడ రెండుసార్లు ఎంపీ కావడం జరిగింది, రెండుసార్లు కూడా కేంద్ర మంత్రి అయ్యారు. ఆవిడ జమ్మాలజీలో కూడా స్పెషలిస్టు. ఏదైతే కేంద్ర మంత్రిగా అటు ఐక్యరాజ్య సమితిలో కూడా మన వాయిస్ వినిపించారు, ఇండియా వాయిస్ని. అంత అద్భుతంగా తన వొకాబులరీ కానీ, తన భాష కానీ, తన భావ వ్యక్తీకరణ కానీ పురంధేశ్వరికి ఎప్పుడు కూడా మార్క్స్ పడుతూ ఉంటాయి ఆ విషయంలో. అలా తనకంటూ కూడా తన తండ్రి ఇమేజ్కి అతీతంగా తనకంటూ కూడా కొంత ఇండివిజువల్ ఇమేజ్ క్రియేట్ చేసుకోవడంలో కూడా ఆమె సక్సెస్ అయ్యారు. అక్కడి నుంచి మనం చూస్తే ఆవిడ మూడు ప్రాంతాలని కవర్ చేశారు ఎంపీగా. బాపట్ల నుంచి ఎంపీగా పనిచేశారు, వైజాగ్ నుంచి పనిచేశారు, అంతేవిధంగా ఈరోజు రాజమండ్రి నుంచి కూడా ఎంపీగా ఉన్నారు ఆవిడ. సో అలాంటిది రాష్ట్ర విభజన క్రమంలో ఆవిడ కాంగ్రెస్ను విడిచి bjpలోకి వెళ్ళడం జరిగింది. bjpలో రెండుసార్లు ఎంపీగా పోటీ చేసిన ఆమెకు ఒక చేదు అనుభవాన్ని అయితే ఆ ఎక్స్పీరియన్స్ మిగిల్చింది అనుకోవాలి. ఇక మొన్నటి ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు అరెస్టు క్రమంలో పవన్ కళ్యాణ్ ఆయనతో చేతులు కలిపారు. సో ఆ రోజున టీడీపీ జనసేన పొత్తులు కలిసి కొనసాగుతామంటూ కూడా కీలక ప్రకటన చేశారు. ఆ తర్వాత అప్పటికే పురంధేశ్వరిని రాష్ట్ర అధ్యక్షురాలుగా bjp ప్రకటించడం జరిగింది. Then purandeswari కూడా అటు bjpని తీసుకొచ్చి టువర్డ్స్ జనసేన టీడీపీ పొత్తులో కలవడానికి, ఎన్డీఏలో ఈ రెండు పార్టీలు భాగస్వామ్యం కావడానికి కూడా ఆమె కీలక పాత్ర పోషించారు. ఆ రోజున ఆ ప్లేస్లో purandeswari కాకుండా ఏ సోము వీర్రాజు ఉండుంటే ఈరోజు bjpతోనే టీడీపీ టైఅప్ ఉండేది కాదు, జనసేన టీడీపీ టైఅప్ ఉండేది కాదు. కానీ పవన్ కళ్యాణ్ అప్పటికే bjpతోని ఫోల్డ్లో ఉన్నారు. ఆయన ఎన్నికలకు తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాతే ఆయన bjpతో టైఅప్ కావడం జరిగింది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ purandeswari ఇద్దరు కలిసి టీడీపీని కూడా ఎన్డీఏలో చేరే విధంగా ఆయన ఒప్పించడం జరిగింది. సో మొత్తానికైతే కూటమి ఏర్పాటులో purandeswari కీలక పాత్ర పోషించారు. టికెట్ల ఎంపిక దగ్గర నుంచి వాళ్ళకి టికెట్ల కేటాయింపులు, బీఫామ్లు ఇచ్చే వరకు కూడా మూడు పార్టీల మధ్య అద్భుతమైన సమన్వయం చేయగలిగారు. ఎక్కడ ఏ చిన్న ఇష్యూ రాకుండా ఢిల్లీతో కూడా అదే స్థాయిలో సమన్వయం చేయగలిగారు ఆవిడ. Then ఇక పార్టీ అధ్యక్షురాలి హోదాలో తనకు పార్టీ బాధ్యతలు ఇచ్చిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డిని ఆమె టార్గెట్ చేస్తూనే వచ్చారు. అంతకుముందున్న అధ్యక్షులంతా కూడా అధికారంలో జగన్ ఉంటే చంద్రబాబు నాయుడు టార్గెట్ చేసేవాళ్ళు. బట్ ఈవిడ అధ్యక్షురాలు అయిన తర్వాత లిక్కర్ స్కామ్ విషయంలో జగన్మోహన్ రెడ్డి కంప్లైంట్ మొదలుకొని ఆయన పాలనా వైఫల్యాల మీద ఎప్పుడూ కూడా విమర్శిస్తానే ఉండాలి. అందుకే ఆవిడ సాఫ్ట్ టార్గెట్ కూడా అయ్యారు వైఎస్ఆర్సీపీకి ఎన్నికలకు ముందు. ఇక్కడ ఎన్నిక అనంతరం ఆవిడ ఎన్నికల సమయంలో ఆవిడకి రాజమండ్రి టికెట్ కేటాయించారు. రాజమండ్రి నుంచి ఆవిడ ఎంపీగా గెలవడం జరిగింది. ఈ పరిణామాల తర్వాత ఇటీవలే ఆవిడ తీసి పక్కన పెట్టున్నారు. ఈ రోజున మాధవ్ లాంటి వాళ్ళని పార్టీ అధ్యక్షుని చేయడం జరిగింది. ఇక ఇక్కడ మనం చూసినట్లయితే పురంద్రేశ్వరికి సంబంధించి చాలా రోజులు చాలా కమిటీల్లో ఉన్నారు. ఉమెన్ ఎంపవర్ కమిటీ దగ్గర నుంచి ఎథిక్స్ కమిటీ దాకా చాలా కమిటీల్లో ఆవిడ సభ్యురాలుగా ఉన్నారు. సో అన్ని చాలా రాష్ట్రాల్లో ఆమెకి ఇన్ఛార్జ్ బాధ్యతలు కూడా ఉన్నాయి. ఇలాంటి సిచ్యువేషన్లో ఆవిడకి ఇంకా కీలక బాధ్యతలు అనేది చాలా రోజులుగా జరుగుతున్న ప్రచారం. స్టార్టింగ్లో ఆవిడ స్పీకర్ అవుతారనే ప్రచారం జరిగింది. ఆ తర్వాత మొన్న ఉపరాష్ట్రపతి ఎన్నికల సమయంలో అటు ఆమె పేరు చాలా ప్రముఖంగా వినిపించింది. ఆ తర్వాత చూసినట్లయితే ఆల్రెడీ నడ్డా సమయం ఏదైతే ఆయన పదవీకాలం పూర్తిగా వస్తుంది కాబట్టి ఆ ప్లేస్లో కొత్త వ్యక్తిని ఎన్నుకోవాలనే చర్చ ఎప్పటి నుంచో ఉంది. దానికి సంబంధించి ఈ రోజున పురంది వనతి శ్రీనివాసన్, తమిళనాడుకి సంబంధించి వనతి శ్రీనివాసన్తో పాటు అదే తమిళనాడుకి సంబంధించిన నిర్మలా సీతారామన్తో పాటు purandeswari పేరు కూడా చాలా సీరియస్గా తెర మీదకి వచ్చింది. అయితే అదే తమిళనాడుకి చెందిన రాధాకృష్ణన్ని ఈరోజు ఉపరాష్ట్రపతి చేశారు. అందుకే వనతి శ్రీనివాసన్ పక్కన పెట్టడం జరిగింది. ఇక నిర్మలా సీతారామన్ లాంటి వాళ్ళు ఆర్థిక మంత్రిగా ఉన్నారు ఆల్రెడీ. ఆవిడ ఆల్మోస్ట్ పన్నెండు పన్నెండేళ్లుగా ఆర్థిక మంత్రిగానే కొనసాగుతూ వస్తూ ఉన్నారు. ఆవిడ పక్కన పెడితే మళ్ళీ రీప్లేస్ చేయడానికి చాలా ఇబ్బంది పడాల్సిన సందర్భం ఉంది. సారీ, పన్నెండేళ్ళు కాదు, ఏదైతే అరుణ్ జైట్లీ లాంటి వాళ్ళ తర్వాతే ఆవిడ ఆర్థిక మంత్రి కావడం జరిగింది. సో అలా అందుకని ఈరోజు నిర్మలా సీతారామన్ కూడా ఈరోజు రేస్లో లేరన్న ప్రచారం ఉంది. ఈ క్రమంలోనే సదరన్ స్టేట్స్లో పార్టీని ఎక్స్పాండ్ చేయాలి అంటే purandeswari లాంటి ఒక వాయిస్ ఉన్న నేత కావాలని bjp భావిస్తోంది. అందుకే ఆవిడ పేరు కూడా bjp జాతీయ అధ్యక్షురాలు హోదాలో ఉన్నారు ఆవిడ. ఆవిడని ఆ పదవికి ప్రమోట్ చేయబోతున్నారన్న ప్రచారం ఎప్పటి నుంచో జరిగింది. కానీ ఈరోజు ఆ పదవికి rss బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తులకే rss ప్రయారిటీ ఇస్తూ ఉంది. ఈరోజు rss ని కాదని modi, amit shah ముందుకెళ్తే ఏం జరుగుతుంది అనేది చాలా ఎక్స్పీరియన్స్ అయింది వాళ్ళకి. అందుకే rss బ్యాక్గ్రౌండ్ లేదు కాబట్టి పురంద్రేశ్వరిని ఆ విషయంలో అంత సీరియస్గా bjp ఆలోచించట్లేదని ఇంకో ప్రచారమే ఉంది. ఇక కేవలం ఈరోజు చూసినట్లయితే పురంద్రేశ్వరిని త్వరలోనే కేంద్ర మంత్రిని చేయబోతున్నారని కూడా చెప్తా ఉన్నారు. ఆల్రెడీ నేను ఇందాక చెప్పినట్టు ఈరోజు సదరన్ స్టేట్లో bjpని ఎక్స్టెండ్ చేయాలి అనుకుంటే bjp వాయిస్ని చాలా బలంగా ఎన్నికల్లోకి తీసుకెళ్ళాలి, జనంలోకి తీసుకెళ్ళాలి అంటే ఈవెన్ తమిళనాడు లాంటి చోట ఎన్నికలు కూడా ఉన్నాయి. సో అందుకే purandeswari లాంటి వాయిసే కరెక్ట్ అని కూడా వాళ్ళు భావిస్తూ ఉన్నారు. అందుకే ఆవిడ కేంద్ర మంత్రి పదవి ఖాయమని చెప్తా ఉన్నారు. ఇక్కడ మనం చూసినట్లయితే ఆల్రెడీ bjp నుంచి టీడీపీ తరపున ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, bjp తరపున వర్మ లాంటి వాళ్ళు కూడా కేంద్ర మంత్రులు ఉన్నారు. అందుకని ఈరోజు ఆల్రెడీ పెమ్మసాని లాంటి వాళ్ళది సామా కమ్మ సామాజిక వర్గం నుంచి ఆయన ఆ ఈక్వేషన్లోనే కేంద్ర మంత్రిగా ఉన్నారు. అయితే ఈరోజు purandeswari కేంద్ర మంత్రి పదవి ఇచ్చినా ఆవిడ bjp తరపున ఉన్నారు కాబట్టి సో ఆ ప్రాబ్లం క్యాస్ట్ ఈక్వేషన్ అక్కడ కీ రోల్ ప్లే చేయదని నేను అనుకుంటా ఉన్నా. కానీ వేరే ఇక్కడ మనం చూసినట్టయితే ఈ విషయంలో చంద్రబాబు నాయుడు కూడా చాలా సీరియస్గా purandeswari పదవి అంశాన్ని ప్రమోట్ చేస్తున్నారని చర్చ ఉంది. ఎందుకంటే గతంలో వాళ్ళ వాళ్ళ మధ్య ఫ్యామిలీస్ మధ్య విభేదాలు కానీ అనుమానాలు కానీ లేకపోతే మా ఇలాంటి సిచ్యువేషన్ విగరస్ సిచ్యువేషన్స్ ఏమీ లేవు. ఈరోజు దగ్గుబాటి అండ్ purandeswari ఇద్దరు కూడా చంద్రబాబుతో మళ్ళా రీవ్యాంప్ కావడం జరిగింది. వాళ్ళు చాలా సోబర్గా ఉన్నారు. వాళ్ళు కా గత సంబంధాలను కూడా మళ్ళీ పునరుద్ధరించుకున్నారు. ఈరోజు హితేష్ లోకేష్ చాలా క్లోజ్ క్లోజ్ ఫ్రెండ్స్ లాగా మూవ్ అవుతూ ఉన్నారు. ఈరోజు ప్రతి ఏ అకేషన్ పెట్టినా ఫ్యామిలీ తరపున వాళ్ళంతా కూడా గెట్ టుగెదర్ ఒకే వేదిక మీద అటెండ్ అవుతూ ఉన్నారు. సో అలాంటి సిచ్యువేషన్లో ఈరోజు purandeswari లాంటి వాళ్ళు కీలకమైన పదవిలో ఉంటే B J P and then T D P and Janasena bonding ఎంతో స్ట్రాంగ్గా ఉంటుందని చంద్రబాబు నాయుడు భావిస్తూ ఉన్నారు. అందుకే ఎలాగైనా సరే పురంధేశ్వరికి ఒక కేంద్ర మంత్రి పదవి అయినా సరే ఇప్పించేలాగా ఆయన కూడా తన వైపు నుంచి సపోర్ట్ చేస్తున్నారని చర్చ ఉంది. అందుకే ఈరోజు మనం ఆ టైటిల్ కూడా పెడతాం జరిగింది. సో ఓవరాల్గా త్వరలోనే పురంధేశ్వరిని కేంద్ర మంత్రిగా చూస్తున్నామని కూడా ఒక ప్రచారం జరుగుతోంది వారం రోజులుగా. ఇదే క్రమంలో అటు లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు కానీ ఢిల్లీ పర్యటనలో కూడా ఈ అంశమే కీలకం కాబోతుందని చెప్తా ఉన్నారు. Let's see మరి మొత్తానికైతే మాత్రం పురంధేశ్వరిని కేంద్ర మంత్రి పదవి వరిస్తుందా లేదా అనేది ఇంకొద్ది రోజుల్లోనే క్లారిటీ రాబోతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.